హలో, హా సార్. సార్ నేను మళ్ళీ చేస్తా సార్, నేను బిజీ ఉన్నా. హా, okay sir. Hello.
Hello Pankajam మేడమా? అది మీ నెంబర్ మాకు ఫ్రెండ్ ఇచ్చిండు, మీకు కాంట్రాక్ట్ ఓకేనా?
అబ్బా కుదరదండి, ఇప్పటికే నాకు వర్క్ లోడ్ చాలా ఉందండి. ఎవరికి ఏ గంట కేటాయించాలో తెలియట్లేదు.
అబ్బో అలా అనకండి, మాకు చాలా నీడీగా ఉంది. మీకు అమౌంట్ ఎంతైనా మేము ఇస్తాము.
సరే అండి, మీరు అంతలా అడుగుతున్నారు కదా, నా షెడ్యూల్ కన్ఫర్మ్ చేసుకొని మీకు చెప్తానండి. శాలరీ మాత్రం తగ్గేదే లేదండి అసలు.
మేడం మీరు శాలరీ గురించి టెన్షన్ పడకండి, మీరు ఎప్పటి నుండి వస్తారో డేట్ చెప్పాలి అంతే.
ఓకే, thank you అండి, మీట్ అవుతానండి.
ఓకే కన్ఫర్మే కదా, వస్తారు కదా? Okay thank you madam.
బా, ఈ పిల్లలు టిఫిన్లు తిని ఎక్కడ పడితే అక్కడనే పెడుతున్నారు. ఇక్కడ రెండు, అక్కడ రెండు, ఇవి చేయలేక తలపానం తోక్కొస్తుంది నాకైతే.
అక్క, పిల్లలు ఉన్నారా?
లేరక్క.
ఈ అపార్ట్మెంట్ల వాళ్ళు ఏడున్నారో ఎట్లనో, సండే వస్తే వాళ్ళ నాకు బట్టలు లేదు.
సరే కూసో అక్క పోతూ.
ఏ పని ఉంది అక్క, మళ్ళీ వస్తా నేను.
మామయ్య వాటర్ తీసుకోండి. అమ్మయ్య, పిల్లలు టీ తాగి టిఫిన్ చేసేసరికి టైం పది దాటింది అత్తయ్య. అమ్మా, ఇక పోయి గిన్నెలు కట్టుకొని వంట చేయాలి.
అయ్యో, ఇంకా ఇంట్లో పని కాలేదానే?
కాలేదు అత్తయ్య, ఈ పళ్ళని అయ్యేసరికి నా నడం టింగుమంటుంది అత్తయ్య.
ఇంకా వంట చేయలేదా ఇక?
ఈరోజు సండే కదా అత్తయ్య, వాళ్ళకి నచ్చిన వంట చేద్దామని.
ఉమ్, సరే తి, నిమ్మలంగా చెయ్యి.
అత్తయ్య ఈరోజు సండే అంటే పర్లేదు, వర్కింగ్ డేస్లో చాలా ఇబ్బంది అవుతుంది అత్తయ్య. పిల్లలు తయారు చేయాలి, స్కూల్కి పంపాలి, అతను ఆఫీస్కి వెళ్ళాలి, బాక్స్ కట్టాలి, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఇవన్నీ పనులు చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అత్తయ్య.
అవునే, నిన్ను చూస్తే నాకే బాధ అనిపిస్తాంది.
కోడలి బాధ చూస్తూ బాధపడడం కంటే ఏదైనా కొంచెం సాయం చేయొచ్చు కదా అని.
అవును, నేనే ఖాళీగా కూర్చొని వచ్చిపోయే ఆడోళ్ళని చూసుకుంటూ సొల్లు కార్చుకుంటానా, నువ్వేమో కొడుకు కోడలకు అన్ని పనులు చేసి పెడతాను.
నేను రాని
హా, ఎవరిని చూడలేదో చెప్పండి. ఈ అపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళ జాతకాలు మీ మైండ్లో ఉన్నాయని నాకు తెలియదా?
ఓసి నీళ్లు బంగారం గాను ఏదో మాట వరుస కంటే నా మీద ఎన్ని అబండాలు వేస్తావనే.
మాట వరుస కాదు, కొంచెం చొరవకుంటే మీరు వరుసలే మార్చేస్తారు, మీరు వరుసలే మార్చేస్తారు, నాకు తెలియదా?
సర్లే, కోడలింట నోరు మూసుకురాదు.
హా, నోరు మూసుకొని ఉండేపటికనే గిందాకొచ్చింది. ప్రపంచంలో సగం మంది మంచోళ్ళట, సగం మంది చెడ్డోళ్ళట.
మరి మిగిలిన సగం మందికి ఏమైంది? వాళ్ళు ఎందుకు మంచిగా లేరు?
హా, వాళ్ళు కూడా గసంటోళ్ళే గాని ఛాన్స్ దొరకక అట్లా మిగిలిపోయిళ్ళు.
ఆపే నీ ప్రసంగాలు కాకుండా ఏదో గుళ్ళ పోయి చెప్పుకోపో.
ఏంటి అత్తయ్య గారు ప్రవచనం కూడా చెప్తున్నారా?
అవునమ్మా, నా మాటలు మీ మామయ్యకు ప్రసంగాలు లెక్కనే ఉంటాయి. పోనీలే, ఇదంతెందుకు, కోడలికి ఏదన్నా సాయంగా ఉండే మాట ఉంటే చెప్పరాదు.
పోనీలేవే, కోడలికి మనమే ఏదో సాయం చేద్దాం.
ఓ నువ్వు బాగా పని చేస్తావు, లేతే కూసోరాదు, కూసుంటే లేవరాదు. అయినా నా పానమే మంచిగుంటే ఇంత సమస్య వచ్చేదే కాదు.
అవునే రాణి, ఎందుకైనా మంచిది మళ్ళొకసారి హాస్పిటల్ పోయి చూపించుకుందామా?
ఆ సంబడం కూడా అయ్యింది కదా. ఎన్నిసార్లు పోయినావు, మందులు గోళీలు టెస్టులు అన్ని అయినాయి. అన్ని పరీక్షలు అయినా కూడా ఏం లాభం లేకపాయే. పూజలు వ్రతాలు ఎన్ని చేసినా ఏమున్నది, ఈ ఆయాసం తగ్గదు, ఈ మోకాళ్ళ నొప్పులు పోవు.
మరి ఎట్లనే మరి?
హా, రోలు పోయి మధ్యలోతో చెప్పుకున్నట్టున్నదట. నాకు దోయకనే మిమ్మల్ని అడిగిన కదండి.
మరి నా మంచి ఐడియా ఉంది, కానీ
కానీ ఏంది, అదేందో చెప్పాడు రాదు.
చెప్తే నువ్వేడతావు.
అయితే వద్దులే, నీ దగ్గరనే పెట్టుకో. ఇవాళ ఆదివారం కదమ్మా, కాసేపు పోయి నువ్వే రెస్ట్ తీసుకోపో. ఈ కంపెనీ కాల్స్కి ఏం పని లేదు.
ఎవరు ఫోన్ చేసిండ్రే? బిడ్డ ఫోన్ చేసిందా?
కాదు, కంపెనీ కాల్.
అగో రాణిక్కయ్య గారు నమస్కారం. మా బావగారు నమస్కారం.
నమస్కారం అండి.
బాగున్నారా?
బాగా చూసినా ముందు మీ చెల్లి కనిపించింది, నేను కనిపించిందా నీకు? వెంకటాద్రి గట్లే ఉంటుంది ముచ్చట.
అరే ముందుగా వచ్చితే మనం ముందుగా అర్జున్ పాండవోద్యోగం ఏం చెప్పిండ్రు? అర్జునుడు ముందు కనిపించిన తర్వాత దుర్యోధనుడు కనిపించిండు.
సాల్తీవాని పద్యాలన్నీ
అయ్యో, మా అన్న గంత మంచిగా చెప్తా అంటే వినటానికి ఏమైతాంది?
పద్యాలు చెప్పుట్లా మీ అన్న గనుడు ఆ రోజుల్లో
ఆ రోజుల గురించి ఏం చెప్తావులే బావా. పాండవోద్యోగము, గయోపాఖ్యానము, ఖమ్మము, ఓహో తిరగని ఊర్లే, ఆ రోజులే వేరనుకో.
వేర్లు, కాయలు, చెట్లు, పూలు ఇవన్నీ ఎందుకు అయ్యి? అసలు నువ్వు ఎందుకు వచ్చి చెప్పు.
అగో ఏమో గట్ల నడుతుంది బావా నువ్వు. ఏ మీ చెల్లె కొంచెం కరివేపాకుంటే తీసుకురమ్మన్నది, నేను వచ్చిన.
ఇంత ముచ్చిన కరివేపాకేనా?
మరి ఏమనుకున్నావు?
ఇంతకీ కరివేపాకు భోజనాలకా టిఫిన్లకా అన్నయ్య?
ఇంకా భోజనాల దాకా ఎక్కడ వచ్చిందమ్మా? రెండు సార్లు కాఫీ ఇచ్చే వరకే గిదివారైంది. ఇంకా టిఫిన్ కావాలి, భోజనం కావాలి. ఇక ఏం చెప్పొస్తా, పని తీరతలేదు మీ వదినకు.
అవునన్నా, ఆమె మాత్రం ఏం చేస్తుంది? పొద్దంతా ఇంట్లో గడియారంలో ముళ్ళు లెక్క తిరుగుతూనే ఉంటది.
అవునమ్మా, అందరి ఇళ్ళలో ఇదే ప్రాబ్లం అయిపోయింది. ఎవ్వరి ఇంట్లో పని తీరతలేదు, ఆడోళ్ళకి పెద్ద ప్రెషర్ అయిపోతుంది, వాళ్ళు మా మీద దొరుకుతారు.
అవునన్నా.
అవునా వెంకటాద్రి, అందరికి సలహా ఇస్తావు నువ్వు, ఏదో సలహా చెప్పరాదే ఉపాయం.
నా దగ్గర మరొక ఐడియా ఉంది. మా ఫ్రెండ్ ఏం చెప్పినట్టు ఒక పని అయింది అన్నాడు, మరి మాట్లాడుకుందాం.
బా పనమ్మాయా, నా మనసున్న మాట నువ్వు అన్నావయ్యా.
లడ్డు కావాలా నాయనా?
ఏంది ఏమో పనమ్మాయి అనగానే బాగా హుషారైనవు.
ఏ దాన్నే ఉంది అక్క, ఈ ఇంట్లో ఎవరికైనా అందరికి ఉపయోగపడుతుంది కదా. ఆయన మన కిషోర్ కూడా అదే మాట అన్నాడు, వాళ్ళ ఇంట్లో కూడా ఇదే రోజు గొడవట. అందరం కలిసి కొంచెం కంబైన్డ్గా పెట్టుకుంటే మనకేమైనా డిస్కౌంట్ కూడా వస్తుండొచ్చు. అవును కానీ అక్క కాదు, మన చెల్లె అది కానీ
కరివేపాకు అన్న ఇత్తగాని ఈ ముచ్చటేదో నువ్వు చెప్పినందుకు ఒప్పుకుంటానన్నా. అదే మా ఆయన చెప్తే పని మనిషినే పెట్టకపోతున్నా ఇంట్లో.
బావ మంచోడేమో.
సరే అన్న, కరివేపాకు ఫ్రిడ్జ్ లో ఉంది, తీసుకోపో అన్న.
మంచిదమ్మా.
వచ్చిన మేడం, కిందనే ఉన్నా, వస్తున్నా. నా బైక్ రిపేర్ అయింది మేడం, చూపించుకొని వచ్చిన. Yes, I am coming. Okay. Okay okay. Sorry అండి, ఏమనుకోకండి, నాకు అంత టైం ఉండదు.
ఎవరు?
నేను
ఆ లోపలికి రండి.
పటేల్ గారి ఇల్లు ఇదేనా అండి?
అవును ఇదే. ఇంతకీ నువ్వెవరమ్మా?
డబల్ టూ డబల్ జీరో ఇది మీదేనా అండి నెంబర్?
అవును మాదే.
మీరు పని మనిషి కావాలని ఫోన్ చేసిర్రు కదా, అది నేనే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పని మనిషా?
పని మనిషా?
అవును, పని మనిషి పంకజం నేనే.
ఏమో అనుకున్నా కానీ మా బామ్మని వెంకటాద్రి మంచి కత్తి లాంటి పని మనిషి సెట్ చేసిండే.
ఏమేం పనులు చేస్తావమ్మా?
అన్ని పనులు చేస్తా. ఇంతకీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మేము ఆరుగురం ఉంటాం. మా కొడుకు, కోడలు, మనవడు, మనవరాలు, మేమిద్దరం.
అవునా? వెజ్ చేయాలా నాన్ వెజ్ చేయాలా?
అన్ని కూరలు వండాలి, అన్ని పనులు చేయాలి, టైంకు రావాలి.
హా, హా, సరే చూపియండి వంటగది ఎక్కడుందో.
అక్కడుంది పదమ్మా.
జంబర జంబ ఓహో
ఇదే మన వంటగది.
ఓకే. పప్పులు అవి ఇవి.
అటు పప్పు డబ్బాలు అన్నీ ఉంటాయి ఆ సెల్ఫులల్లా.
ఉమ్,
నీకేమైనా కావాలంటే ఇగో ఇందులో బోర్లు ఉంటాయి, ఇగో సింకు ఇందులో కడిగి ఇటే పెట్టు కడిగినాయి అన్ని.
ఉమ్,
ఇంకేమన్నా కారం పప్పులు ఉప్పులు కావాలంటే ఇగో ఇల్లు కూడా ఉన్నాయి, సరేనా?
ఉమ్.
అవి అటు కూడా అవన్నీ ఉన్నాయి.
సరే
ఏది అవసరం ఉన్నా ఇంకేమన్నా కావాలన్నా నాకు చెప్పు.
సరే అండి, ఇప్పుడు ఏం చేయాలి?
ముందు సార్ కాఫీ పెట్టి, తర్వాత నాకు టీ పెట్టు, తర్వాత టమాటా కూర వండమ్మా.
హా, సరే. శాలరీ విషయం మాట్లాడిరా?
మాట్లాడిండు మా అన్న, నీకు పోతున్నప్పుడు అడ్వాన్స్ ఇస్తా, సరేనా?
హా, సరే. హా, నా కెరియర్లో ఇంత చిన్న కిచెన్లో అసలు పనే చేయలేదు నేను. ఏం లేదులే, సర్దుకుందాం.
పంకజం
బీటు కొడతా, నే బీటు కొడతా.
ఏమైనా కావాలంటే చెప్పమ్మా.
హా, సరే
ఏమయ్యా ఎక్కడున్నావు?
ఆ ఇక్కడే ఉన్నా.
ఇట్రా.
మేడం, పనంతా అయిపోయింది, ఇక వెళ్ళొచ్చా నేను?
ఆ సరే అమ్మా.
హా, అడ్వాన్స్ ఇస్తా అన్నారు కదా మేడం.
ఆ పంకజం, నా కొడుకు రాగానే పైసలు ఫోన్ పే చేపిస్తా. రోజు ఇట్లా పొద్దుగాలనే రా, మంచిగా వండి పెట్టు. మాకు చేత కాకనే నిన్ను పెట్టుకున్నాం, సరేనా? సార్కు కాఫీ, మాకు ఏమైనా పనులు ఉంటే అన్ని పనులు నువ్వే మంచిగా చేయి, మా ఇంట్లో మనిషి లెక్క చూసుకుంటాం.
హా, సరే మేడం, తప్పకుండా. కానీ నాకు కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
పర్లేదు చెప్పమ్మా, ఏం కండిషన్స్?
నాకు weekly two times non veg కావాలి.
మార్నింగ్ రాగానే నేను కాఫీ తాగుతా, సో పాల ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టండి. ఇక్కడ ఒకవేళ వర్క్ లేట్ అయిందనుకో, ఇక్కడ యాపిల్ జ్యూస్ తాగుతా, సో ఫ్రిడ్జ్లో యాపిల్ తీసుకొచ్చి పెట్టండి.
సరే.
సరే మేడం, నాకు శాలరీ మాత్రం ఫస్ట్ నుంచి ఫిఫ్త్ లోపు ఇవ్వండి మేడం, నాకు ఈఎంఐలు ఉన్నాయి.
సరే అమ్మా.
అన్నట్టు వెంకటాద్రి వాళ్ళ ఇల్లు?
పక్క అపార్ట్మెంట్లోనే పోయాడు.
Okay madam.
నేను చూపిస్తానా?
ఏ నువ్వు కూసా, ఆమె దగ్గర ఫోన్ నెంబర్ ఉందిగా, ఆమె చూసుకుంటది.
అది
ఎవరైనా ఉన్నారా సార్?
ఎవరు? పంకజం నువ్వు కదమ్మా, రా రా రా.
సార్ మేడం లేదా?
మేడం బయటకు వెళ్ళినట్టుంది, అది కిచెన్ అమ్మా, అక్కడికి వెళ్ళి నువ్వు అవన్నీ చూసుకొని వంట చేసి, మేడం వచ్చే వరకు లేట్ అయింది, నీ పని నువ్వు చూసుకోపో మేడం.
Okay sir. Okay sir. Sir పనంతా అయిపోయింది, వంట చేసిన టేబుల్ పైన పెట్టినా సార్.
ఏం లేదమ్మా, ఓకే మంచిది, టైంకు రా, టైంకు అది చేయి కొంచెం. మన ఏంటంటే నాగా పెట్టకు, నీకు ఫోన్పే కొడతా అని చెప్పేసి కొట్టేస్తాను.
సరే సార్, నాకు కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి సార్.
కండిషన్స్? ఏం కండిషన్స్ అమ్మా?
నేను మార్నింగ్ రాగానే నాకు స్ట్రాంగ్ కాఫీ కావాలి, లేట్ అయిందంటే జ్యూస్ కావాలి, సో యాపిల్స్ ఫ్రిడ్జ్లో పెట్టండి. నాకు వారానికి టూ టైమ్స్ ఖచ్చితంగా నాన్ వెజ్ కావాలి.
సరేనమ్మా, పర్లేదు వెళ్ళండి.
Okay sir.
Hi friends, welcome to A B L movies.
Hi friends,
చూశారు కదా మా ఛానల్ ని. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తున్నాం. మీకు కనుక మా ఛానల్ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరియు గంట కూడా కొట్టండి.
చాలా గట్టిగా.
Thank you, thank you one and all.